హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బండి అయితే సూపర్ కండిషన్, మోడల్ వచ్చి 2019, కాస్ట్ వచ్చి 1.90 చెప్తున్నారు. అయితే ఫిక్స్డ్ ఏం కాదు, ఎవరైనా వచ్చి మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి అయితే కండిషన్ అంటున్నారు, అయితే చూసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. బండి చూసుకుని ట్రైల్ వేసుకున్న తర్వాత మీరు బేరం అనేది ఆడొచ్చు అనమాట, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. రికార్డు అయితే పక్కా ఫోర్సు ప్రతిదీ కూడా. ఒకవేళ రికార్డు మీకు అనుకూలంగా లేకపోతే ఖచ్చితంగా వారు చేసిస్తారు, అంటే రికార్డు పోస్ట్ చేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. బండి ఏదైనా సరే డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా తమ కూడా ఈజీగా మీ పేరు మీదకి మార్పు అనేది జరుగుతుంది. కానీ మినిమం 10 డేస్ అనేది పడుతుంది అనమాట. ఇది గమనించగలరు, ఎందుకంటే కొద్దిగా ప్రాసెస్ అనేది మారిందంట, అందువల్ల 10 డేస్ అనేది పడుతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించగలరు అనమాట. చూడండి, బండి ఫోటోలో ఏ విధంగా ఉందో అదే విధంగా మీకు అక్కడ బండి అనేది ఉండడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పదలసింది ఏంటంటే, బండి చూసుకున్న తర్వాత ట్రైల్ వేసుకున్న తర్వాత తీసుకోవాలని నా విన్నపం. ఎందుకంటే మళ్ళీ రేపు అన్నది ప్రాబ్లం లేకుండా మనకి ఉండాలని నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది చూసుకుంటున్నారు, నచ్చితే తీసుకుంటున్నారు, దాంట్లో ఇబ్బంది లేదు. అంటే రేపు అనేది కూడా మరి ఎవరు కూడా బాధపడకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే మీకు నచ్చితేనే తీసుకోండి, చూసుకోండి బాగా. ఒకవేళ తెలియకపోతే మెకానిక్ని తీసుకొచ్చి చూపించుకున్న తర్వాత మీరు బండి తీసుకోవాలని నా ఉద్దేశం. ఇది నా విన్నపం అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే చేయండి, మంచిది. ఎందుకంటే పెట్టుకెళ్ళామన్నా కొన్నామన్నా ఇలా అలాగని అనకూడదు కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది ప్రతిదీ కూడా. బండి విషయంలో అయితే మనం చూడవసరం లేదు, బండి బాగానే ఉంది, పర్వాలేదు. ఇంజిన్ పరంగా కొద్దిగా చూసుకుంటే సరిపోద్దని నా ఉద్దేశం. Okay, see you tomorrow, bye friends.